ఇదిగో ఈ పేపర్ చూడండి.
ఏమిటి? ఓహో, ఇదే బందిపోటు భీమన్. ఇరవై ఏళ్ల నుంచి పోలీసులకు దొరకకుండా తప్పించుకుంటున్న దోపిడీ దొంగ. ఇతన్ని గాని ఇతడి శవాన్ని గాని పట్టించిన వారికి ప్రభుత్వం లక్ష రూపాయల బహుమతిస్తుంది.
ఇది చాలా డేంజర్ విషయం నాన్న.
అయినా సరే నేను ఈ బహుమతి పొందడానికి నిర్ణయించుకున్నాను సార్.
ఇంపాసిబుల్. ఆ దొంగల ముఠాను పట్టుకోవడానికి ప్రయత్నించిన వాళ్ళందరూ అన్యాయంగా చచ్చిపోయారు.
డెఫినెట్గా ఆ లిస్టులో నేనున్నాను. ఆ దొంగల ముఠా నివాసం ఎక్కడ సార్?
భద్రాచలం అడవుల్లో. మిస్టర్ మోహన్, నిన్ను మరోసారి హెచ్చరిస్తున్నాను. నువ్వు పులిగుహలో కళ్ళబోతున్నావు, పైగా కాబోయే అల్లుడివి కనుక జాగ్రత్త.
ఏం పర్వాలేదు సార్, నేను సాధిస్తాను. మీరు నాకు ఒక సహాయం చేయాలి.
ఏమిటది?
నేను తిరిగి వచ్చే వరకు నా చెల్లెల్ని మీరు కాపాడాలి.
ఓఎస్, తప్పకుండా. నీకు జీప్ ఇప్పిస్తాను, దాంతోపాటే ఆ భీమన్న అనుచరుల ఫోటోలు కూడా ఇప్పిస్తాను, తీసుకెళ్ళి.
Thank you sir.
Wish you best of luck.
Leela,
ఓ, నేను చెప్తాలే, వెళ్ళు.
Hands up.
ఏమిటి నా వెంట పడ్డావు?
నేను మీతోటే వస్తాను.
నాతో పాట మీ నాన్నతో చెప్పే బయలుదేరావా?
మా నాన్న పర్మిషన్ లేకుండా వస్తానా? ఏదో ఒకటి చెప్పేస్తాను పెంచుకున్నా.
ఏమైనా నేను వెళుతున్నది అపాయకరమైన పని. ఆడపిల్లవి అడవి ప్రయాణానికి తట్టుకోలేవు.
ఏం పర్వాలేదు, ఆనాడు Krishna డు సత్యభామ సహాయపడ్డట్టు నేను నీకు తోడుగా ఉంటాను.
తోడుగా ఉంటావా? ఉండు
ముందు పని, ఆ తర్వాత.
అయితే సార్.
తారా, తారా, ఏమిటి లేటు? కాఫీ ఎక్కడా?
ఎందుకలా అరుస్తావు? ఇదిగో కాఫీ.
మేకపాల అలా ఉండాలి వైఫ్ అంటే.
ఏ ఏమైంది?
ఇదే చక్కెర కాఫీ, ఉప్పు లేని పప్పులు నెత్తిమి పోసేస్తుంది చూడు.
ఉప్పు గారు నేను తప్పుడు కాపుడు నేను చేస్తుంటే లేదు కానీ చక్కెర లేని కాఫీ తగడానికి వచ్చిందంటే నొప్పి.
ఎక్కడే నొప్పి? ఎక్కడే
ఏమిటి మా ఈ రోజు ఏదో గిరగ్గా ఉన్నావే?
ఉన్నానా? గిరగి ఉన్నానా?
ఉన్నా.
అబ్బో ఓలమ్మో! ఓహో, cinema జంట, రండి రండి. పెళ్ళి అయిపోయిందా? అని ముందుకు వచ్చారా? ఇక్కడ బ్రహ్మాండంగా ఉంటుంది. మీ ఇష్టం వచ్చిన డ్యూయెట్లు పాడుకోవచ్చు. కావాలంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లో నేను ఎగరమంటే ఎగురుతా.
మిస్టర్ హనీమూన్ రావు గారు, మేము ఇక్కడికి హనీమూన్కి రాలేదండి. ఒక దొంగను పట్టుకోవాలని వచ్చాం. అందుకు మీ సహాయం కావాలి.
సహాయమా? తప్పకుండా చేస్తా గురు. ఆ రోజు దేవుడు దొంగలను కొట్టి మా కాపురమే నిలబెట్టావు. నీకంటే ఎక్కువ ఎవరున్నారు చెప్పు.
ఏ ఊరినే చేస్తావా?
ఈమెవరు?
ఈవిడండి నా పెళ్ళం గారు తార. డబ్బు దాహం ఎక్కువ. అయినా నేను రోజు గైడ్గా పనిచేస్తే యాభై రూపాయలు ఇస్తాను అనుకోండి.
ఆ లెక్కలన్నీ ఎందుకు? మా పని అయిపోగానే మొత్తంగా వెయ్యి రూపాయలు ఇస్తాం.
వెయ్యి రూపాయల? అమ్మో, అయితే రెడీ. కానీ ఒకే ఒక కండిషన్, అదే అడవిలో పోయేటప్పుడు మీ ఇద్దరు నా ముందు నడవడానికి వీల్లేదు, వెనకాలి నడుస్తూ రావాలి, లేకపోతే నేను చూడలేను.
అదే సర్లే, బయలుదేరు.
ఇంతకే దొంగ ఎవరు?
బంతిపోటు భీమన్.
బందిపోటు భీమన్నా? ఏం గురు, బందిపోటు భీమన్ అంటే మామూలు పిక్పోటు అనుకుంటావా? గురు, ఆడి సంగతి నీకు తెలియదు గురు, డేంజర్లో పడిపోతావు. వెళ్ళిపో గురు, వచ్చిందా వెళ్ళిపో గురు.
చావైనా బ్రతుకైనా సరే వాడిని పట్టుకోక తప్ప.
ఏంటి గురు, అంతేనంటావా?
అంతే.
తప్పకపోతే ఓ పని చేద్దాం గురు, ఒక అరడజన మంది మెరికల్ లాంటి వాళ్ళని మనం తోడుగా తీసుకుపోతాం.
ఈ పనికి తోడెవరు వస్తారు?
ఎందుకు రారు గురు, మన దేశంలో కూలికి విషం తాగే వాళ్ళు బోల్డంత మంది ఉన్నారు, ఎత్తుక్కోవాలంతే. కొంచెంసేపు ఉండండి, మా పెళ్ళ మా పెళ్ళం గారితో మాట్లాడతాను. సారా, సారా గారు, గురు గురు ఆపు గురు, ఆపు గురు,
ఏ
ఆకలి గురు, ఆకలి.
భలే వారివయ్యా, నేను ఇంకేమిటో అనుకున్నాను. దిగు, ఇక్కడే కొంచెం పలహారం తీసుకుని బయలుదేరదాం.
అలాగే ఆనందం.
రారా.
గురు, మీ ఇద్దరు ఇక్కడే ఉండండి, రెండు పెట్టెలు కొట్టు పట్టుకొచ్చేస్తాం.
నువ్వు ఆ తుపాకీ పట్టుకునే వాళ్ళకని చూస్తే ఆ పెట్లే నిన్ను వేటాడేట్టున్నాయి.
నా సంగతి నీకు తెలియదు గురు. అదిగో నా కాకి.
అది కాక పావురాయ్.
పావురమా? అవును, అది కూర్చుండెనా నిల్చుండెనా?
అది కాకో పావురమో నీకు తెలియదు, కూర్చుందో నించుందో తెలియదు. సర్లే, అర్థమైంది నీ కేసు, నీ గురి నువ్వును. ఇలాతే
గురు గురు అంత చీప చూడ గురు, ఉండు గురు. మీ ఇద్దరు అలా చూస్తూనే ఉండండి, దాన్ని మాత్రం ఏరు కూడా చూడండి. దాన్ని పట్టుకుని కొట్టేసి పట్టుకుని పడగొట్టేస్తాను.
అలాగే కానీ
అక్కడే ఉండు, అక్కడే ఉండు, పారిపోక.
అరే పావురాయి పడిపోయింది.
పడిపోయిందా? ఆ విషయం మా గురువుతో చెప్పు. నేను చిన్నప్పుడు ఎప్పుడు ఇంతే, ఏదన్నా కనపడితే చాలు డిషన్ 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 పేల్చేసేవాడిని. ఓ రోజు ఏమిటో ఈ మాత్రం సైజు పులి, పులే మా ఇంటికి ఉండాలి నిలబడింది.
పులే
దాన్ని చూసేటప్పటికల్లా నా కాళ్ళు చేతులు ఆడలేదు, చేతులు తుపాకీ లేదు. అదేమిటో ఊదు గొట్టం, ఊదుడు గొట్టం ఉంటే దాన్ని పట్టుకుని పట్టుకుని అలా విసిరంతే పులి నమస్కారం పెట్టడం మొదలైంది. పులి అదే పులి వేషంలో ఉన్న నాలాంటి మానవుడు మా కజిన్ బ్రదర్.
ఏది పులే? నేను అదే అనుకున్నానులే.
ఏమిటిది, పావురాయి కత్తి గుచ్చుకుంది?
పావురాయి కత్తి గుచ్చుకుందా? నేను తుపాకీతో పేల్చానే. ఓహో, అదా విషయం. నేను తుపాకీతో పేలిస్తే కింద పడ్డం దాని పరువు నష్టం అనుకుని ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు.
రే, ఆ పావురాలు లేవు.
అదేమిటయ్యా నీకు ఇవ్వడం మేము తినలేమా?
నువ్వు తినేదేంద్రా గోంగూర? ఆ పావురాన్ని కట్టెడి కొట్టి నేను ఆ గుట్ట మీద నుంచే.
నువ్వా? ఎక్కడి నుంచి కొట్టావు? ఆ గుట్ట నుంచి కొట్టావా? అదేదో ఇంకో పావురం ఉంటుంది, ఇది మా పావురం కావాలంటే చూసుకో.
పిచ్చి పిచ్చి వేషాలు వేసేవాడు జాగ్రత్త, మర్యాదగా ఆ పావురాలు లేవు.
మీద మీద రావద్దు, మీద మీద రావద్దు. ఈ పావురం నీదే రుజువు చేసుకోవాలంటే ఆ చెట్టు ముందే నిమ్మకాయను గురి చూసి కిందకు పడగొట్టు, అప్పుడు నీ పావురం నువ్వు తీసుకెళ్ళిపో.
అది నిమ్మకాయ కాదు, మామిడికాయ.
అవునవును, నిమ్మకాయ కాదు మామిడికాయ.
అయితే చూసుకో.
అదేమిటి సెలాం పెట్టి పిలిస్తేను నిమ్మకాయలు మామిడికాయలు రాలోయా? గురు చూసి కొట్టాలి. కొట్టు కొట్టు కొట్టు. <laughs> ఒప్పుకున్నానయ్యా, నువ్వు పెద్ద గురుగాడు అని. అవును, నీ పేరేమిటి?
నా పేరు గురి తప్పని గురువయ్య.
మేము బంతిపోటు భీమన్నను పట్టుకోవడానికి అడవిలోకి వెళ్తున్నాం, మాకు సాయం వస్తావా?
ఓ వస్తాను. ఏమిస్తారు?
నిర్మోహమాటంగా అడుగు, ఆయన దగ్గర తీసుకో. నేనంతా చాలా స్ట్రిక్ట్.
రోజుకు పాతిక, ఒకసారి కత్తి వేస్తే వంద.
లేకపోతే కత్తి అయితే పర్వాలేదు.
పాతిక
సర్లే, పదం పదండి.
కత్తి తీసుకొని వస్తాను.
తప్పునరా.
రొట్టి అమ్మా.
ఇంకో రొట్టె. ఇది ఎన్నో రొట్టె తెలుసా? ఇరవై మూడో రొట్టె. ఒకేసారి తినద్దు, నెమ్మదిగా తిను, చాలా దూరం వెళ్ళాలి. అసలే స్టాక్ లేదని చెప్పానా లేదా? ఇదిగో ప్రారంభిస్తే చాలు తిండి, దానికి అర్థం ఉండదు. నువ్వు ఒక్క రోజు తినే తిండి మాకు నెల రోజులు సరిపోతుంది. సరే ఇవ్వమ్మా.
రొట్లుంచిన బుట్ట కనిపించడం లేదే.
ఇక్కడే పెట్టినప్పుడు ఇక్కడే ఉండాలిగా మరి. ఓహో, ఇదంతా కూడా మన బ్రదర్ పనే అయి ఉంటుంది. నానా అడిగితే పెడతాం కదా నాన్న, ఇదేం బుద్ధిరా నాన్నని.
దొంగ తిని తింటాం ఒక అలవాట్లేదు. ఇంకోసారి మాట్లాడేవో పళ్ళు రాలుతాయి.
మా రాలగొట్టావులే, నావన్నీ కట్టుడు పడలేగా. అయినా అడవి గుడ్డకి దొంగ బుద్ధి చిచి. అదే ఉంటది, అదే ఉంటది. ఎవరు నువ్వు? ఒరే ఒరే, ఆకులు తాటి మొహం కప్పుకుంటా ఉందిరా, దిగరా.
అర్రే పాప, నువ్వా? దిగువయా, దిగు.
అవును బ్రదర్, ఎవరితను?
వీడు పగ్గాలు పాపయ్య. ఎంత పెద్ద చెట్టు అయినా కొండ అయినా పగ్గ వేయటంలో మనగాడు.
అలాగా గురు, ఇతను కూడా మన పార్టీలో చేర్చుకున్నాం, ఎందుకైనా ఉపయోగపడతాడు.
అలాగే.
గో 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 గురవయ్య, వీళ్ళు ఏ ఏ ఏ ఎవరయ్యా?
అబ్బబ్బబ్బా, వీటితో మహా తలనొప్పి. ఒక్క మాట మాట్లాడానంటే తెల్లవారుతుంది.
అలాగా? అలా అయితే తెల్లవారిన తర్వాత చెప్పమని ఏదన్నా.
చూడు పాపయ్య, మేం బంతిపోటు భీమన్న ముఠాను పట్టుకోవటానికి అడవిలోకి వెళ్తున్నాం, మాకు సాయం వస్తావా?
ఓ ఏ ఏ ఏ
నిర్మోహమాటంగా అడుగు, ఆయన ఇచ్చేదో ఇస్తాడు. నా మాట మాత్రం చాలా స్ట్రిక్ట్.
ఓ ఓ ఓ ఒక్కసారి ఎత్తే వా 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 వంద పా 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 పా.
సరే బయలుదేరదాం.
ఆగా, నీతో పెద్ద మాట మాట్లాడాలి. నువ్వెప్పుడైనా పగ్గం వేసినప్పుడు పగ్గం వేసినట్టే ఉండాలి. పగ్గం వేసిన తర్వాత నోరు తెరిస్తే రెండు వందల రూపాయలు నువ్వు నాకు ఇవ్వాలి.